Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన అవసరాలు కోరిన మీ అందరి కొరకై తప్పక ప్రార్థన చేస్తాం. బార్డర్లో కూడా సైనికులుగా మన సహోదరులు రక్షణ పొందిన వారు ఎంతోమంది ఉన్నారు. ముఖ్యంగా సహోదరుడు హానోకు పంజాబ్లో ఉన్నాడు. అదే సమయంలో ఢిల్లీలో మన ప్రియ సహోదరుడు మోజెస్, అట్లా మన సహోదరులు ఎంతోమంది బార్డర్లో కూడా పనిచేస్తూ ఉన్నారు. వారందరికీ దేవుడే ఆశ్రయ దుర్గముగా ఆధారం ఉండటానికి మిగతా మన భారత సైనికులందరి కొరకు అందరి కొరకు ప్రార్థిస్తూ ఉండండి. ఎందుకంటే వారు ప్రాకారముగా ఉన్నారు. అగ్ని ప్రాకారముగా వారిని దేవుడు మన దేశానికి బార్డర్లో ఉంచారు. కనుక వారందరి క్షేమం కొరకై ప్రియమిత్రమా మనందరం కూడా ప్రార్థన చేయబద్ధులమై ఉన్నాం. నిజంగా రేయనక పగలనక వారు ఎంతో ప్రయాసపడుతున్నారు. కాబట్టి తప్పక మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఇంకా కొంతమంది ప్రార్థనా వసతులు కామెంట్స్లో తెలియజేశారు. కామెంట్స్లో తెలియజేసిన మీ అందరి కొరకు చివరిలో నేను ప్రార్థన చేస్తాను. ఎవరు కలవరపడద్దు. ఎవరైతే కామెంట్స్లో ప్రార్థన అవసరాలు పంపించారో మీ గురించి ప్రార్థన చేస్తాను. ఇంకా కొంతమంది ప్రార్థన అవసరాలు చెప్పుకోవాలి, మేము కూడా ప్రార్థన చేయించుకోవాలి అన్న ఆశ లేకుండా ఉండదు, ఉంటుంది. అయితే కొంతమంది పాపం సెల్లో పెట్టడం రాదు కాబట్టి వారు కొంత బాధపడుతూ ఉంటారు. ఒకవేళ మీరు సెల్లో పెట్టడం రాదు, సేవకులు లేడు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, సమస్యల్లో ఉన్నారు, మీరు మీకు ఒక అవకాశము, సంఘము లేక సేవకులు లేకపోతే మీకు ఒక అవకాశం, ఈ నెంబర్కి మీరు కాల్ చేస్తే తప్పకుండా మీ గురించి మేము ప్రార్థన చేస్తాం. రండి, ఆ నెంబర్ చెప్తాను, రాసుకోండి. తర్వాత మనం వాక్యంలోకి వెళ్దాం. Nine double five zero eight one nine four zero seven. తప్పకుండా ఈ నెంబర్కు మీరు ఫోన్ చేయొచ్చు. మీ గురించి మేము తప్పక ప్రార్థన చేస్తాం. ప్రియమైన వాళ్ళారా, మీ గురించి మేము తప్పక ప్రార్థన చేస్తాం. రండి, కీర్తనలు పద్దెనిమిదో కీర్తన నలభై ఆరో చరణం. కీర్తనలు పద్దెనిమిదో కీర్తన నలభై ఆరో చరణం. నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్తుతినందునుగాక. దావీదిస్తున్నటువంటి పరిశుద్ధాత్మ దేవుని ద్వారా దావీదిస్తున్న స్టేట్మెంట్ ఏంటంటే, నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్తుతినందునుగాక.
ఎందుకన్నాడు? దేవుడు దేవుడు రక్షణకర్త అయి ఉన్నాడని తెలుసుకున్న దావీదు గారు ఆయన్ను స్తుతించాలని, బహుగా స్తుతించాలని ఎంతగానో ఇష్టపడుతున్నాడు. అర్థమవుతుందా? మన జీవితకాలం మట్టుకు మన రక్షణకర్త అయిన దేవుని ఎంత స్తుతించినా తక్కువే. ఎందుకంటే ఆయన మన రక్షణకర్త. అర్థమైందా? మన రక్షణకర్త దేవుడే. ఎందుకంటే శత్రువు ఉన్నాడు, వాని బారి నుండి మనల్ని తప్పించడానికి రక్షణకర్తగా, అందుకే ఆయనకి ఏం పేరు? రక్షణ శృంగము అని ఉంది. పద్దెనిమిదో అధ్యాయం మొదటి చరణంలో, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించున్నాను, యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు. అర్థమైందా? దేవుడు ఎవరట? రక్షించువాడు. నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు. అర్థమవుతుందా? మూడో చరణం, కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతి నుండి నన్ను రక్షించును. కాబట్టి దేవుడు రక్షించువాడన్న విషయము మనకి ఇక్కడ బోధపడుతుంది. రక్షించువాడు ఆయన. దావీదు గారు సౌలు చేతి నుండి దేవుడే తప్పిస్తూ, శత్రువైన సౌలు చేతి నుండి ఎన్నో పర్యాయాలు దేవుడు తప్పిస్తూ వచ్చాడు. దగ్గరగా కూర్చున్నప్పుడే ఈటి విసిరాడు. ఎన్నో పర్యాయాలు అడవుల్లోను కొండల్లోనూ తిరుగుతూ నిజంగా దేవుడు దావీదు గారిని ఎంతగానో కాపాడుతూ వచ్చాడు, రక్షిస్తూ వచ్చాడు. దావీదు గారి జీవితంలో ఎన్ని చెప్పగలం. అందుకే అంటాడు, మరణ పాశములను చుట్టుకొనగను, భక్తిహీనులు వరద వరద పొర్లు వారు నా మీద బెదిరింపకను, పాతాళపు పాశములను అరికట్టకను, మరణపు ఊరులు నన్ను ఆవరింపగను. అంటే మరణానికి సమీపంగా వెళ్ళినటువంటి దావీదు గారిని దేవుడు ఎంత గని కనికరించినాడు అర్థమవుతుందా? ఎంత గొప్పగా దేవుడు కనికరిస్తున్నాడో మీకు అర్థమైందా ప్రియమైన వాళ్ళారా? అందుకే చెప్తారు, దావీదు గారికి దేవుడు రక్షణకరంగా ఉన్నాడు. పదిహేడవ వచనంలో చరణంలో, బలవంతులకు ప పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశం నుండి ఆయన నన్ను రక్షించెను. వారి వశం నుండి ఆపత్కాలమందు వారు నా మీదకి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను. నేను ఆయనకి ఇష్టను కనుక ఆయన నన్ను తప్పించెను. చూడండి, ఇంకా స్తుతించుకుని ఎలా ఉండగలడు? ఆదుకున్నాడు, తోడుగా ఉన్నాడు. కాబట్టి విశాల స్థలమునకు తోడుకొని వచ్చాడు.
అర్థమైందా? ఎందుకు పనికిరాని స్థితిలో ఉన్న తనను దేవుడు ఎప్పుడు వదిలిపెట్టలేదు, దేవుడు ఎప్పుడు విడిచిపెట్టలేదు, వదిలిపెట్టిన వాడు కాదు. శ్రమలో ప్రార్థించినప్పుడు దగ్గరగానే ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే చెప్తున్నాడు, శ్రమపడు వారిని నువ్వు రక్షించెదవు. అంటే శ్రమపడ్డాడు, బాగా శ్రమపడ్డాడు. ఒక విధంగా చెప్పాలంటే బాగా శ్రమపడ్డాడు దావీదు గారు. అయితే దేవుడు మాత్రం ఏమాత్రం కూడా శత్రువు చేతిలో నుండి విడిపించడమే కాకుండా ఒక గొప్ప స్థానాన్ని తనకిచ్చాడు. అర్థమైందా? నన్ను అన్యజనులకు అధికారిగా చేసేది, నేను ఎరుగని ప్రజలు నన్ను సేవించరు. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఒక గొప్ప అధికారిగా దావీదు గారు దేవుని ఉంచాడు. ఇన్ని గొప్ప మేలులు చేసిన నిజంగా ప్రభుని స్తుతించుకుంటే, పరమ తండ్రిని స్తుతించుకుంటే ఎట్లా? అర్థమైంది? యాభై వచనం, నీవు నియమించిన రాజునకు గొప్ప రక్షణ కలుగజేవాడు. అర్థమైందా? అభిషేకించిన దావీదునకు అతని సంతానమునకు నిత్యము కనికరము చూపువాడు. ఎంత కనికరము, ఎంత గొప్ప రక్షణ. కాబట్టి సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. చక్కగా మనం మన ప్రభువుని పాత నిబంధనలో యెహోవా అని మనం అన్నాం. కొత్త నిబంధనకు రాగానే యేసు అంటే రక్షకుడు అని అర్థం, రక్షించువాడు. ఈరోజు మనల్ని ఎంతగా రక్షించాడో, ఎంతగా ప్రేమించాడో, ఎంతగా శత్రువు చేతిలో నుండి వాడు గర్జించు సింహం వలె తిరుగుతూ ఉన్నప్పటికీ కూడా వాడిని బారి నుండి తప్పించడానికి, నశించిపోతున్న మానవులను రక్షించడానికి పరము నుండి భూమి మీదకి వచ్చిన ఏకైక రక్షకుడు. ఆయన తన పరిశుద్ధ ఆలయమును విడిచి విడిచి ఉన్నాడు. కాబట్టి ఆయన తన పరిశుద్ధాలయం విడిచిపెట్టి పాపులైన మన కొరకై రిక్తుడై భూమి మీదకి రాలేదా? మరి మనం ఆరాధించుకుని ఎలా ఉండగలం? మనమున్న శ్రమ, మనమున్న కష్టము, మనమున్న శత్రు బాధ నుండి దేవుడు తప్పించలేదా? హెచ్చించలేదా? ఆదరించలేదా? ఆదుకోలేదా? కాబట్టి ఇప్పుడు మనం ప్రభుని ఆరాధించవాలి. ఈ ఆదివారం చక్కగా పనులకు పోవడం కాదు, చక్కగా ప్రభు సన్నిధికి వెళ్ళి నా రక్షణకర్త అయిన దేవా, నేను నిన్ను స్తుతించేదను, బహుగా స్తుతించెదను.
చెప్పు, ఆరాధన చేయి. నా రక్షణకర్త అయిన దేవా, నా రక్షకుడా, శత్రువు చేతిలో నన్ను విడిపించిన వాడా, నీకు స్తోత్రమని చెప్పు. ఎంతగా దీవించబడతావో, ఎంతగా ఆదరించబడతావో, ఎంతగా ప్రేమించబడతావో. కాబట్టి ఆ విధంగా మన ప్రభువుని మనం ఆరాధించుదుముగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఈ విధంగా జ్ఞాపకం చేసుకుంటండి నాయనను మా రక్షించువాడు తండ్రి. దావీదు గారిని సౌలు చేతిలో నుండి రక్షించిన దేవుడు, ఎన్నో పర్యాయాలు తన జీవితంలో రక్షించు దేవుడిగా నువ్వు కనబడుతూ వచ్చావు. ఈరోజు మా జీవితాల్లో కూడా యేసు అనగా రక్షకుడు. మా జీవితాల్లో కూడా యేసు నువ్వు లేకపోతే మాకు రక్షణ ఎక్కడుంది ప్రభువా? నిత్య నరకం నుండి ప్రభువా మా ప్రభువా జ్ఞాపకం చేసుకునండి. బార్డర్లో పనిచేస్తున్న నా ప్రభువా, నా ప్రభు సైనికులను రక్షిస్తురండి. మమ్మల్ని రక్షించిన దేవుడు, నీ రక్తం ఇచ్చి మమ్మల్ని రక్షించినందుకై స్తోత్రాలు. మీ కృపకై స్తుతిస్తున్నాం. ఈ సమయం అంతటిని కూడా దీవెనకరంగా చేయండి. మరి నిజంగా నిన్ను స్తుతించకుండా ఎలా ఊరుకోగలం? మరి ఓ దేవా, నిన్ను కనపరచకుండా ఎలా ఉండగలం? మీరు చూపిన కృపకై స్తుతిస్తూ నువ్వు చేయబో ఘనమైన కార్యం కొరకై స్తోత్రాలు. కాబట్టి దావీదు గారిని ఎంతగానో శ్రమలో, ఇబ్బందుల్లో శత్రువు చేతులను రక్షించినవాడు, హెచ్చించినవాడు, నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను. నాయన, మీరు చూపిన కృపకై స్తుతిస్తున్నాం. నాయన, నువ్వు నియమించిన రాజునకు గొప్ప రక్షణ కలుగజేయవాడు. ఎంత గొప్ప రక్షణ కలుగజేసిన దేవానికి స్తోత్రం. నాయన కనికరించి స్తోత్రం. నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్తుతినందునుగా కానీ ఆరాధించగలుగుతూ వచ్చాడు. నాయన శత్రువు చేత విడిపించడమే కాకుండా నాయన నా ప్రభా తల తన తలను ఎత్తుతూ వచ్చినావు. అందరి బట్టి స్తోత్రాలు. ఈరోజు కూడా ఎంతమంది అయితే నాయన అలాంటి స్థితిలో ఉన్నారు, వారిని విడిపించండి, రక్షించండి, ఆరాధికులుగా చేయండి. నాయన ఆరాధికులు నాయన మందిరానికి వెళ్ళిన ఆరాధించడానికి సహాయం చేయండి. నాయన నాయన చెంగల్ రాయల కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన మీరు కృప చూపండి, సహాయం చేయండి. నీరజ కొరకు ప్రార్థన చేస్తున్నాం. తన ఆలోచనలు అన్నీ కూడా సమ్మతపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి. చెల్లి మల్లేశ్వరి బ్యాంక్కి లోన్ కట్టాలి, ఆయన ధనం సమకూర్చండి, సహాయం చేయండి. ఈ విధంగా లియో కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆయన లియో మ్యారేజ్ కొరకు, మరి భవిష్యత్తు కొరకు ప్రార్థన చేస్తున్నాం. కంపెనీ చేంజ్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మరి జ్ఞాపకం చేసుకునండి. వియత్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన తన భవిష్యత్తు కొరకై ఎగ్జామ్స్ ఉన్నాయి, పీజీ ఎగ్జామ్స్, మీరే సహాయపడమని ప్రార్థన చేస్తున్నాం. బాలయ్య కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన, కనికరించండి. నా ప్రభా కుటుంబానికి క్షేమం దయచేయండి. కువైట్లో ఉంటున్నారు, సహాయం చేయండి. మా గురించి ప్రార్థన చేయమని కొంతమంది పేర్లు పెట్టారు, కానీ కొంతమంది పేర్లు లేకుండా పెట్టారు. వారిని కూడా కనికరించండి, సహాయం చేయండి. మా ప్రియ బిడ్డలందరినీ కూడా ఆదరించండి, శత్రు బారి నుండి కాపాడుతురండి నాయన, కనికరించండి. ఈ విధంగా మా గురించి ప్రార్థించమని కొంతమంది కూడా పెట్టారు, కానీ వారి పేరు ఏం పెట్టలేదు నాయన, కనికరించండి. వారందరి కొరకు ప్రార్థన చేస్తూ నాయన నా కుటుంబం గురించి ప్రార్థించండి బ్రదర్ అని పెట్టిన వారి కొరకు కూడా నీ కృపలో సహాయం చేయమని, మీరే మహిమ పొందమని ఆయన మా కుటుంబాలన్నీ ఆదరించండి. ఈ దినం పరిశుద్ధ దినం కనుక అనేకులను ఆరాధించుటకు సిద్ధపరచమని యేసు ప్రభు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.